ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా మన Sai కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈ రోజు వీడియోలో baba గారు ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లి నన్ను స్మరిస్తూ ఇక్కడున్న నా విభూతిని తాకమ్మా, ఒక్క రోజులో నీ కోరిక తీరుతుంది, నిర్లక్ష్యం చెయ్యకు, వెంటనే విను అని చెప్పి ఈరోజు baba గారు ఒక మంచి సందేశాన్ని తీసుకొచ్చారండి. ఎవరైతే baba గారి మీద నమ్మకంతో, శ్రద్ధాభక్తితో, మనస్ఫూర్తిగా మీ మనసులోని కోరికని చెప్పుకుంటూ baba గారిని స్మరిస్తూ విభూతిని తాకండి. మీ జీవితంలో ఉన్న సమస్యకు baba గారు ఈరోజు ఒక పరిష్కారాన్ని అందిస్తున్నారు. ఆ పరిష్కారం ఏంటో తెలుసుకోవాలంటే, మన కోరిక తీరిపోవాలంటే వెంటనే baba గారు చెప్పిన విధంగా ఈరోజు baba గారి విభూతిని తాకి చూద్దాం. baba గారి విభూతిని తాకడం అంటే ఈరోజు సాయంత్రం మీరు సంధ్యా సమయంలో దీపారాధన చేసే సమయంలో baba గారి విభూతిని మీ నుదుటి మీద ధరించి మీ కోరికని చెప్పుకొని ఈరోజు ఈ వీడియోని పూర్తిగా చూడండి. baba గారు ఏం చెప్పాలనుకుంటున్నారో అది అర్థం చేసుకొని దాని ద్వారా మీ సమస్యని ఏ విధంగా పరిష్కరించుకోవాలో తెలుసుకోండి. తల్లి, నీ జీవితంలో రాబోతున్న సంతోషం నీకు వెయ్యి ఏనుగుల బలాన్ని ఇస్తుంది. నువ్వు ప్రతి క్షణం ఎవరూ లేరు అని ఒంటరిగా బాధపడుతున్నావు. ఈ Sai ని నమ్ముకున్న నీకు శాశ్వతంగా కష్టాలను దూరం చేయడానికే ఈరోజు ఒక మంచి మార్గాన్ని అందిస్తున్నాను. దీని ద్వారా నీ జీవితమే మారిపోతుంది. ఒక్కసారి నీ జీవితంలో దీనిని ప్రయత్నం చేసి చూడు. విఫలం కాకుండా ఈ Sai తోడుగా ఉన్నాడు. అనుక్షణం నన్నే అంటిపెట్టుకో. ఏ క్షణమైతే ఒక బంధం నిన్ను దూరం చేసుకుందో తిరిగి ఆ బంధమే నిన్ను వెతుక్కుంటూ వచ్చేలా చేస్తాను. నువ్వు నా కోసం shirdi దాకా రానక్కర్లేదు. shirdi కి రావాలని ఎన్నో రోజులుగా తాపత్రయపడుతున్నావు. ముందుగా నీ ఆరోగ్యం జాగ్రత్త. ఆరోగ్యంగా ఉంటేనే నువ్వు నా దాకా రాగలవు. ముందుగా నీ ఆరోగ్యాన్ని కాపాడుకో. నీ ఆరోగ్యం మెరుగవుతే వెంటనే నీకు దర్శన భాగ్యాన్ని కలిగిస్తాను. ఈ సంవత్సరంలో రాబోయే రోజులలో అన్ని శుభకార్యాలే చేయగలుగుతావు. ఈ రోజు నా మీద నమ్మకంతో విభూతిని తాకావు. నన్నే స్మరిస్తూ, నా ధ్యానం చేస్తూ నువ్వు చేసే ప్రతి పనిలో కూడా నిమగ్నమై ఉండాలి. అప్పుడే నువ్వు ఎక్కడా మోసపోకుండా నీ పనిలో నువ్వు దృష్టి పెట్టగలిగితే ఖచ్చితంగా నువ్వు మంచి స్థాయికి ఎదగగలుగుతావు. ఈ రోజు నేను అందిస్తున్న ఈ సంతోషాన్ని స్వీకరించడానికి నువ్వు సిద్ధంగా ఉన్నావు. నీ మనసులోని ఆవేదన చెప్పడానికి నువ్వు నా కోసం ఎదురు చూస్తున్నావని తెలుసు. అందుకే నీ ప్రక్కనే కూర్చున్నాను, నీ మాటలు వింటున్నాను.
నువ్వు నన్నే చూస్తున్నావు, నా ఫోటోని తదేకంగా చూస్తున్నావు. నీ మనసులోని మాటలు నాకు అర్థమవుతున్నాయి. నీ ఆవేదన నేను తెలుసుకుంటున్నాను తల్లి. ఇక నీ బాధలన్నీ పోయినట్టే. జీవితంలో ప్రతి మనిషికి కష్టం అనేది సహజం. ముందు నువ్వు ఆ కష్టాన్ని దాటి బయటికి రా, అప్పుడే నువ్వు ఎన్నో విజయాలను చూడగలుగుతావు. ఈరోజు ఒక ప్రశ్న నీ ముందుంది. ఆ ప్రశ్నకి తగిన జవాబు నాకెవరు చెబుతారు baba అని నీ మనసు తహతహలాడుతుంది. తల్లి, నీ ఆవేదన, నీ బాధలు, నీ కష్టాలు అన్నీ పంచుకోవడానికి తండ్రి స్థానంలో నీ ప్రక్కనే కూర్చున్నాను. ఈ మాటలన్నీ వింటున్నాను. ముందు నీ కన్నీళ్లను తుడుచుకో, నీకు సరైన జవాబు దొరుకుతుంది. Sai ఏం చెప్పాలనుకుంటున్నాడో నీకు అర్థమవుతుంది. ఈరోజు నువ్వు చూపించే ప్రేమని నోచుకోక ఒక మనిషి నీ నుండి దూరమయ్యాడు. ఆ బంధం కోసం ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్నావు. పిల్లలను ఒంటరిగా చూసుకోవడం కష్టమయ్యి ప్రతి క్షణం ఆ బంధం దగ్గరైతే చాలు baba అన్నట్టుగా నాతో ప్రాధేయపడుతున్నావు. కానీ ఆ బంధంలో నీకు ఎన్ని ఒడిదుడుకులు ఉన్నాయో అవన్నీ సరిచేయడానికే నేను చాలా ప్రయత్నాలు చేస్తున్నాను తల్లి. కానీ అందులో కొన్ని చిక్కుముడులున్నాయి. వాటిని సరిచేయాలంటే కొంత సమయం పడుతుంది. దీనినే కర్మఫలం అంటారు. ఈ కర్మఫలాన్ని నువ్వు అనుభవించక తప్పదు. ఏ క్షణానైనా సరే, ఏ మనిషైనా ఏ జీవైనా సరే ఈ కర్మఫలం నుండి తప్పించుకోలేరు. కాబట్టి తల్లి, నీకున్న బాధలను మర్చిపోవడానికి ఈ సందేశాన్ని పంపుతున్నాను. దీనిని నువ్వు జాగ్రత్తగా వినగలిగితే మంచి ఆలోచన కలుగుతావు. ఎలాంటి కల్మషము లేకుండా నీ మనసు నిలకడగా కొన్ని ఆలోచనలు చేయగలిగితే నీకున్న సమస్య అతి పెద్దదిలా నీకు కనిపించదు. అతి చిన్నదిగా కనిపించి వెంటనే దానికి తగిన పరిష్కారం నువ్వే వెతుక్కోగలవు. ఒక మనిషి నిన్ను నిందిస్తున్నాడు అంటే కేవలం అది నీ తప్పే అని నేను చెప్పను. ప్రతి మనిషికి అవసరం అనేది ఏ విధంగా ఎలాంటి పనినైనా చేయిస్తుంది. ఒకవేళ నువ్వు నీకు తెలియకుండానే నీ తెలివితేటలతో ఏదైనా చిన్న తప్పు కానీ పెద్ద తప్పు కానీ చేసినట్లయితే, అది ఇంకొకరికి బాధ పెట్టినట్లయితే ఖచ్చితంగా ఆ కర్మఫలాన్ని నువ్వు అనుభవించాల్సిందే. ఒకవేళ baba నేను ఎలాంటి తప్పు చేయను, నీ సందేశాలను వింటూ ఉంటాను, నీ మంత్రాలను జపిస్తూ ఉంటాను, నీ నామమే పలుకుతూ ఉంటాను, నువ్వు చెప్పే బోధనలు వింటూ ఉంటాను, అయినా నేను ఎలాంటి తప్పు చేయను, ఒకరిని నిందించను, ఒకరికి మంచి చేయడానికే ప్రయత్నం చేస్తాను, ఒకరిని బాధ పెట్టను అని నువ్వు అంటే ఖచ్చితంగా ఈ విషయంలో ముందుగా సంతోషపడేది నేనే తల్లి. ఎందుకంటే నా బిడ్డ నేను చెప్పిన మాట విని ఎంతో చక్కగా తన జీవితాన్ని నడుచుకోవడానికి ప్రయత్నం చేస్తుంది. కానీ ఏ దుష్టశక్తి నిన్ను ఆపుతుందో తెలియదు. ఆ కర్మఫలాన్ని నిన్ను అనుభవించేలా చేస్తుంది. ఈ రోజు నువ్వు అనుభవించే ఆ కష్టం ఖచ్చితంగా పూర్వజన్మదయ్యి ఉంటుంది. కాబట్టే ఈ జన్మలో నువ్వు నా బిడ్డవి కాబట్టే నిన్ను అంటిపెట్టుకుని ఉన్నాను. నువ్వు ఎలాంటి దిగులు చెందకు. నువ్వు నా మాటలు వింటున్నావు అంటే నిజంగా నీ అంత అదృష్టవంతులు ఎవ్వరూ లేరు తల్లి. ఈరోజు ఈ మాటలు నువ్వు విన్నాక నీ మనసు చాలా తేలికవుతుంది. ఎంత కష్టమున్నా సరే అన్నీ దూరమైనట్టు అనిపిస్తుంది. నీ బాధ పోయినట్టు అనిపిస్తుంది. నీ కోరిక ఈ క్షణమే తీరిపోయినట్టు అనిపిస్తుంది. తల్లి, నీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ నావి నావి అనుకుని నేను పంచుకుంటున్నాను. ఈరోజు నువ్వు నాతో చెప్పుకో. ప్రతి ఒక్కటి ఒక్కొక్కటిగా తీర్చే బాధ్యత నాది. నీ సమస్యలో ఏదైనా లోపం కనిపిస్తే వెంటనే సరిచేయడానికి ఈ Sai ప్రయత్నం చేస్తాడు. ఈరోజు నువ్వు అనుకున్న పని కాలేదే అని ఎదురు చూస్తున్నావు. వెంటనే నువ్వు ఆ పని కోసం ముందడుగు వేసే సమయంలో ఖచ్చితంగా ఈ Sai విభూతిని ధరించు. ముందడుగు వేసే సమయంలో ఏ పనికైనా సరే నీకు ఆటంకం కలగకుండా ఉండాలి అంటే ఆ విభూతిని కొద్దిగా నీళ్ళల్లో వేసుకుని త్రాగిన తర్వాత ముందడుగు వెయ్యి. నీకు మంచి లాభాలను గడిస్తాను. తల్లి, నీ ఇంట్లో చిన్నపిల్లలు అనారోగ్యంతో బాధపడుతూ ఉన్నా లేదా నీ ఇంట్లో ఉన్న అత్తామామలు కానీ అమ్మా నాన్నలు కానీ వృద్ధులు ఎలాంటి సమస్యతో బాధపడుతున్నా, అనారోగ్య సమస్యతో బాధపడుతున్నా సరే వారి కోసం ప్రత్యేకంగా Sai మందిరానికి వెళ్ళి కొంత విభూతిని తెచ్చుకొని వారి కోసమే ప్రతి క్షణం ఏ రోజైతే సమస్యతో బాధపడుతున్నారో, అనారోగ్యంతో బాధపడుతున్నారో అలాంటి సమయంలో కొంత విభూతిని వారి నుదుటి మీద ధరించు, లేదంటే కొద్దిగా నీళ్ళల్లో వేసి వారితో త్రాగించు. ఈ విధంగా తరచూ చేస్తున్నట్లయితే ఏ సమస్యతో బాధపడుతున్నారో, కడుపు నొప్పి లేదా ఒళ్ళు నొప్పులు లేదంటే కాళ్ళ నొప్పులతో ఏ విధమైనటువంటి సమస్య ఉన్నా సరే ఖచ్చితంగా తీరిపోతుంది. ఎప్పుడూ నీ మనసుని నిలకడగా ఉంచుకో తల్లి. ఏ క్షణమైనా ఏ సమస్య వచ్చినా ఈ Sai ఉన్నాడు అన్నది మర్చిపోకు. ఒకవేళ ఒక ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్నా లేదా వ్యాపారంలో ఎన్నో నష్టాలు కలుగుతూ ఉన్నా, ప్రతి క్షణం ఏదో ఒక రూపంలో నిన్ను ఇబ్బందులకు గురి చేస్తున్న సమస్య ఏదైనా ఉంటే గనక రేపు గురువారం నాడు తప్పకుండా ఈ కొత్త సంవత్సరంలో అన్ని సంతోషాలే కలగాలని చెప్పి ఈ చిన్న పరిహారాన్ని ప్రయత్నం చేయి తల్లి. ఈ విభూతితో నువ్వు చేసే ఈ చిన్న పరిహారం నీ జీవితాన్నే మార్చవచ్చు. నువ్వు చేసే ప్రతి పని కూడా ఒక మంచి సంకల్పంతో ప్రయత్నం చెయ్యి, ఒక నమ్మకంతో ప్రయత్నం చెయ్యి, Sai మీద శ్రద్ధతో చెయ్యి. ఖచ్చితంగా నువ్వు విజయాన్ని సాధిస్తావు. రేపటి రోజున గురువారం నాడు మీ ఇంట్లో Sai చిత్రపటం ఉంటే గనక, లేదంటే ఒక చిన్న విగ్రహం ఉన్నా గనక ఆ ఫోటోని చక్కగా శుభ్రం చేసి లేదా విగ్రహాన్ని చక్కగా శుభ్రం చేసి గంధం బొట్లు, కుంకుమ బొట్లు పెట్టిన తర్వాత అలంకరణ చేయండి. baba పసుపు రంగు అంటే ఎంతో ప్రీతి కాబట్టి పసుపు రంగులో, పసుపు వర్ణంలో ఉన్న పువ్వులను అలంకరించి baba పూజ చేసుకోండి. మీ ఇంట్లో సమస్య ఉంటే, ఒకవేళ మీ మనసులో ఉన్న ఆవేదన తొలగిపోవాలంటే, మీ యొక్క కోరిక వెంటనే తీరిపోవాలంటే ఖచ్చితంగా ఈ పరిహారాన్ని చేయండి. కొద్దిగా విభూతిని ఒక గిన్నెలోకి తీసుకొని దానిని కొద్ది కొద్దిగా రెండు వేళలతో తీసుకొని baba అభిషేకం చేయండి. చిత్రపటానికైనా పర్వాలేదు, లేదంటే చిన్న విగ్రహం ఉన్నా పర్వాలేదు. baba కొద్ది కొద్దిగా వేస్తూ మీరు కుంకుమ అర్చన ఏ విధంగా చేస్తామో ఇంట్లో అదే విధంగా విభూతి అర్చన చేస్తే baba ఎనలేని సంతోషం. అలా అర్చన చేసే సమయంలో ఖచ్చితంగా baba నామాన్ని స్మరిస్తూ చేయాలి. ఒక్కొక్క నామం ఎంతో భక్తి శ్రద్ధతో, baba మీద నమ్మకంతో, ఓపికతో మీరు చేయగలిగితే ఖచ్చితంగా మీరు అనుకున్నది సాధించగలుగుతారు. కాబట్టి రేపు విభూతి అర్చన baba మీ ఇంట్లోనే కూర్చుని చక్కగా చేయండి. నూట ఎనిమిది సార్లు baba అర్చన చేయాలి. baba నామాన్ని పలికితే చాలు మనసులో మీ యొక్క కోరికని సంకల్పం చేసుకొని, లేదా మీ ఇష్టం ఒక ముడుపైన కట్టుకోండి. ఎల్లో క్లాత్లో baba చిన్న ముడుపు కట్టుకోండి. చిల్లర వేసి ముడుపు కట్టుకోవాలి. ముడుపు కట్టి అయినా కానీ అర్చన చేయవచ్చు, లేదు అంటే ముడుపు కట్టకుండా కూడా అర్చన చేయవచ్చండి. baba పాదాల దగ్గర చిల్లరని ఉంచి అర్చన అనేది చేయాలి. ఈ విధంగా ఈ అర్చన పూర్తి అయిన తర్వాత సాయంకాలం వరకు, మళ్ళీ దీపారాధన చేసేంత వరకు ఆ విభూతిని అలాగే ఉంచండి. ఎందుకంటే గురువారం నాడు baba పాదాల దగ్గర ఒక పవర్ఫుల్ ఎనర్జీ అనేది మనకు కనిపిస్తుంది. పాజిటివ్ వైబ్స్ అనేది అక్కడ కనిపిస్తుందన్నమాట. మనం మన ఇంట్లో ఎప్పుడైతే ఈ పూజని చేసుకుంటామో మీ మనసు కూడా చాలా తేలికవుతుంది. ఏ కష్టం ఉన్నా సరే అది ఆ సమయానికి మర్చిపోగలుగుతారు. ఏదో నేను అన్నీ సాధించేశానే అన్న నమ్మకం నీలో కనిపిస్తుంది. ఖచ్చితంగా ఈ ప్రయత్నం చేసి చూడండి. మళ్ళీ సాయంకాలం సమయంలో మళ్ళీ సంధ్యావందనం చేసి baba చిన్న దీపాన్ని వెలిగించి నమస్కారం చేసుకుని మీ మనసులో ఉన్న కోరికని మళ్ళీ చెప్పుకొని baba ధ్యానం కాసేపు కూర్చుని చేయండి. ఆ తర్వాత ఆ విభూతిని రాత్రి పడుకునే లోపు ఆ విభూతి మొత్తం తీసుకుని ఒక చిన్న డబ్బాలో వేసుకుని ప్రతిరోజు మీరు ఏ పనైతే చేస్తారో, ఒకవేళ మీరు ఉద్యోగం చేసే వాళ్ళైతే బయటికి రోజు వెళ్తూ ఉంటారు కాబట్టి ఆ విభూతిని ధరించండి. ఇంకా అనారోగ్య సమస్యతో బాధపడే వాళ్ళు నీళ్ళల్లో కలుపుకొని త్రాగాలి. ఇంకా కాళ్ళ నొప్పులతో బాధపడే వృద్ధులు ఉంటారు కదా, వాళ్లకు ఆ మోకాళ్ల మీద మర్దన చేయండి. కాస్త విభూతిని వేసి మర్దన చేయమని చెప్పండి. ప్రతిరోజు కనీసం మూడు రోజులు నాలుగు రోజులు చేసిన తర్వాత మంచి రిజల్ట్ అనేది మీకు తెలుస్తుంది. ఇలా రాసుకున్న తర్వాత విభూతిని కొంత దూరం కూడా నడవలేని వారు కనీసం కొంత దూరం నడిచేంత శక్తిని baba అందిస్తారు. ఈ విధంగా రేపటి రోజున ఎవరైతే baba స్మరిస్తూ ఈ రోజు విభూతిని తాకారో వారందరికీ baba ఒక మంచి సందేశాన్ని అందించారండి. అలాగే ఈ చిన్న పరిహారాన్ని ప్రతి ఒక్కరూ కూడా మీ ఇంట్లో శ్రద్ధా భక్తులతో చేయగలిగితే ఖచ్చితంగా మీ యొక్క కోరిక రేపే తీరిపోతుంది. దేనికైనా సరే నమ్మకం అనేది ప్రధానం. భగవంతుడు ఎప్పుడూ కూడా ఎవరైతే ధర్మాన్ని అంటిపెట్టుకొని న్యాయంగా బ్రతుకుతూ ఒకరికి అన్యాయం చేయకుండా మనస్ఫూర్తిగా ఒకరి మంచి కోరుకునే వారితో భగవంతుడు సదా తోడుగా ఉంటాడు. కాబట్టి ఈరోజు మీరు చేసే ఈ చిన్న ప్రయత్నం baba మీ జీవితాన్ని మారుస్తారని నేను కూడా భావిస్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే పది మందికి అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతోటి మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.